పులివెందుల మాజీ ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూటమి ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను చూసి తట్టుకోలేక అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు విమర్శించారు. విశాఖపట్నం టీడీపీ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం పలు రంగాల్లో అభివృద్ధి చర్యలు చేపడుతుండగా, వాటిని రాజకీయ ప్రయోజనాల కోసం దుష్ప్రచారం చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు. ప్రజలకు మేలు చేసే పనులకు అడ్డుకునే ప్రయత్నం చేస్తే ప్రజలే తగిన గుణపాఠం చెబుతారని ఎంపీ అప్పలనాయుడు హెచ్చరించారు.
సేపు అని ప్రసంగం, స్క్రిప్ట్ ప్రసంగాన్ని ప్రసార సాధనాల ద్వారా ఇప్పుడు వినడం జరిగింది. ఈరోజు ఈరోజు ఆ స్క్రిప్ట్ ప్రసంగాన్ని చూస్తే ఐదు కోట్ల ఆంధ్రులతో పాటు తెలుగువాడు, దేశం విదేశాల్లో ఉన్న ప్రతి ఒక్కడు కూడా తలదించుకునే విధంగా ఆయన మాట్లాడిన తీరు చూసాం. ఫస్ట్గా చంద్రబాబు నాయుడు గారి పైన ఆయన వ్యాఖ్యల్ని మనం ఒకసారి ప్రస్తావన చేసుకుంటే బాధాకరమైన వ్యాఖ్యలు చేస్తున్నాడు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో అవమానం చేసిన విషయాన్ని మనం చూసాం. అలాగే ఆయన ప్రతిపక్ష నాయకుడు ఉండేటప్పుడు ఆయన బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆయన్ని అప్పుడు కూడా వ్యాఖ్యలు చేసాం, చూసాం. దారుణంగా కాల్చి చంపండి, కాల్చి చంపిన ఇది లేదు అని వ్యాఖ్యలు కూడా చేశారు. కొన్ని విషయాలు మాట్లాడలేని పరిస్థితి కూడా ఉన్నాయి కొన్ని వ్యాఖ్యల్ని. ఈరోజు కూడా ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని నీలాగా వన్ టైం ముఖ్యమంత్రి కాదు, ఈరోజు నాలుగు సార్లు నాలుగోసారి ముఖ్యమంత్రి, నాలుగోసారి ముఖ్యమంత్రి చేసే భారతదేశ నమస్కారం. ఈరోజు పులివెందుల ఎమ్మెల్యే గారు.
జంగారెడ్డిగూడెం మండలం పంగిడి